పింగళి వెంకయ్య భారత స్వతంత్ర సమర యోధుడు. అతను భారత జాతీయ జెండా రూపకల్పనలో ప్రసిద్ధి చెందాడు. ఆయన పద్దెనిమిది డెబ్బై ఆరు ఆగస్టు రెండున ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో సమీపంలోని భట్లపెనుమర్రు అనే చిన్న గ్రామంలో జన్మించారు. పింగళి వెంకయ్య ఒక తెలివైన విద్యార్థి మరియు స్వతంత్రం ఉద్యమం పట్ల మక్కువ కలిగి ఉన్నారు. అతను మహాత్మా గాంధీతో సహా అప్పటి జాతీయ నాయకుల నుండి ప్రేరణ పొందాడు మరియు భారత స్వతంత్రం ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నాడు. ఈ సమయంలో భారతదేశం యొక్క స్వతంత్రం పోరాటానికి ప్రాతినిధ్యం వహించే సార్వత్రిక చిహ్నం ఏదీ లేదని అతను గమనించాడు. జెండాలోని ప్రతి రంగుకు ఒక నిర్దిష్ట అర్థం ఉంది. కుంకుమ అంటే ధైర్యం, త్యాగం మరియు పరిత్యాగానికి ప్రతీక. తెలుపు స్వచ్ఛత, సత్యం మరియు శాంతిని సూచిస్తుంది. ఆకుపచ్చ విశ్వాసం, సంతృప్తి మరియు శ్రేయస్సును సూచిస్తుంది. స్పిన్నింగ్ వీల్ పురోగతి మరియు స్వయం సమృద్ధిని సూచిస్తుంది. భారత జాతీయ జెండా రూపకల్పనను భారత జాతీయ కాంగ్రెస్ అంగీకరించింది మరియు పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదహైదున భారతదేశం బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం పొందినప్పుడు మొదటిసారిగా ఎగురవేసింది. నేడు భారతదేశం యొక్క జాతీయ జెండా భారతదేశ సార్వభౌమత్వానికి మరియు స్వతంత్రానికి చిహ్నంగా ఉంది మరియు భారతదేశం స్వతంత్రం పోరాటానికి పింగళి వెంకయ్య కృషిని జరుపుకుంటారు మరియు స్మరించుకుంటారు. పింగళి వెంకయ్య కథ మనకు పట్టుదల మరియు సృజనాత్మకత యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. అనేక సవాలు మరియు అడ్డంకులను ఎదుర్కొన్నప్పటికీ భారతదేశ స్వతంత్రం పోరాటానికి ప్రాతినిధ్యం వహించే చిహ్నాన్ని సృష్టించాలనే తన కలను వెంకయ్య ఎప్పుడూ వదులుకోలేదు. అతను తన సృజనాత్మకత మరియు కల్పనను ఉపయోగించి మొత్తం దేశానికి ఏకీకృత చిహ్నంగా మారే జెండాను రూపొందించాడు. అతని కథ మనకు దేశభక్తి మరియు ఒకరి దేశం పట్ల ప్రేమ యొక్క ప్రాముఖ్యతను కూడా బోధిస్తుంది. వెంకయ్య తన దేశము పట్ల ఉన్న ప్రగాఢమైన ప్రేమ, భారతీయ ప్రజల విలువలు మరియు ఆకాంక్షలను ప్రాతినిధ్యం వహించే చిహ్నాన్ని రూపొందించడానికి అతన్ని ప్రేరేపించింది. చివరిగా పింగళి వెంకయ్య కథ ఒక జాతి నిర్మాణంలో సృజనాత్మకత, పట్టుదల మరియు దేశభక్తి కలిగి వ్యక్తి మన లక్ష్యాల కోసం పని చేయాలని, ఎప్పటికీ వెనకడుగు వేయకుండా మన కోసం మరియు మన దేశం కోసం ఎల్లప్పుడూ మంచి భవిష్యత్తు కోసం ప్రయత్నించాలని ప్రేరేపించే కథ ఇది.